హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు టమోటో masala rice వేసాను. దానికోసం butter కూడా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, మసాలా దినుసులు అండి బిర్యానీకి కావాల్సినవి. బాస్మతి రై రైస్ తీసుకున్నాను, ఒకటిన్నర గ్లాసు, పెద్ద గ్లాసు అంటే పావుసేరు, ఒక పావుసేరు కన్నా హాఫ్ butter butter నెయ్యి బదులు butter తీసుకున్నానండి. వెన్నపూసే కదా, బాగా కరిగితే వచ్చేస్తుందండి. తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నానండి. మసాలా దినుసులు మా మనకు ఏవి అందుబాటులో ఉంటాయి వేసుకోవచ్చండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని ముందుగా దాకబెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత butter వెన్నపూస కూడా వేసేసుకున్నానండి. అది బాగా కరిగితే నెయ్యిలాగా ఫ్లేవర్ వచ్చేస్తుంది. నెయ్యి నెయ్యి వేస్తేనే ఏ మసాలా రైస్కైనా బిర్యానీకైనా టేస్ట్ వస్తుంది. కాగిపోయిన తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకున్నానండి. ఇలాచి, ప చెక్క, లవంగాలు, కొంచెం జీలకర్ర, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఏవి అందుబాటులో ఉంటే వేసుకోవచ్చండి, బాగా వస్తాయండి, ఏమి ఇబ్బంది లేదు. పచ్చిమిరపకాయలు నాలుగు వేసుకున్నానండి. కారం కొంచెం తక్కువే తింటామండి, ఈ మధ్య కొంచెం ఎక్కువ వేసి తింటున్నాము. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో, ఉల్లిపాయ అండి. కానీ వేయనండి ఇప్పుడు, ముందు ఉల్లిపాయలు వేపేసుకుంటానండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత బ్రౌనిష్గా వచ్చిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుంటానండి. టమాటా ముక్కలతో పాటు పుదీనా కొంచెం, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకుంటానండి. కొంచెం ఉప్పు కూడా వేస్తానండి. ఉప్పు ఎందుకు వేస్తానంటే టమాటాలు బాగా మక్కుతాయండి, అందుకని వేసానండి. మళ్ళీ వేసుకోవాలండి. బిర్యానీ రైస్ వేసుకున్న తర్వాత చూసుకొని వేసుకుందాము తక్కువైతే. అంతేనండి. మూత పెట్టేసి బాగా మక్కిపోయిన తర్వాత అంతేనండి. బాగా మక్కిపోయిన తర్వాత మూత తీసి టమాటా ముక్కలు ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం మగ్గితే వేసుకోవాలండి. మగ్గిపోయి అనుకున్నాను నేను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాంతోపాటు రెండు టమాటా రెండు ఉల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టానండి. అదంతా కాసేపు బాగా మగ్గనిచ్చేయాలండి. ఆ స్మెల్ పోయేదాకా, పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసాను. అంతేనండి. తీసి బియ్యం వేసేసానండి. బియ్యం వేసి కూడా ఒకటిన్నర గ్లాసు వేస్తానండి. ఆ బియ్యం వేసిన క్లిప్పు ఎగిరిపోయిందండి. అది ఎట్ట పోయిందో అర్థం కాలేదు, డిలీట్ అయిపోయింది. బియ్యం వేసేసి ఒక గ్లా ఒక ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. అన్నం కొంచెం మెత్తగానే ఉండాలండి, మాకు అంత పొద్దునగా ఏం అవసరం లేదు, కొంచెం మెత్తగా ఉండాలి. అందుకే ఒకటిన్నర గ్లాసుకి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకొని, బాస్మతి రైస్కి తక్కువే నీళ్ళు పడతాయండి. లాస్ట్లో అయిపోయిన తర్వాత పుదీనా వేసేసాను. పుదీనా కాదండి, సారీ, కొత్తిమీర వేసానండి. అంతే, కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసి తీసేసానండి. ఓకే అండి, రెడీ అయిపోయిందండి టమాటా masala rice అండి. దాని కాంబినేషను వే శనగపప్పుతో పకోడీ చేశానండి. అది శనగపప్పు పచ్చెనగపప్పుతో పకోడీ చేసి వేసి ఉల్లిపాయ.